Good morning students, నేను మీ గణేష్ సార్. ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, రాబోయే కాలంలో నిర్వహించబోయే TET కావచ్చు, DSC కావచ్చు, మనకి థర్టీకి థర్టీ మార్క్స్ అనేది కంటెంట్ కమ్ మెథడాలజీలో స్కూల్ అసిస్టెంట్కి కావచ్చు, ఎస్జిటికి కావచ్చు, మనకి థర్టీకి థర్టీ మార్క్స్ స్కోర్ చేయాలంటే ఖచ్చితంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. ఒక్కొక్క మోడల్ క్వశ్చన్ కనీసం ఫైవ్ టైమ్స్ చేసినట్టయితే మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ హాల్లో చాలా చక్కగా మీరు మీ స్కోర్ని రీచ్ అవ్వగలుగుతారు. ఇది మనకి సిక్స్త్ టాపిక్, ఇది క్షేత్రగణితం PART two. ఇక్కడ మనకి ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్కి టూ బుక్స్ అనేది ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ బుక్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి దాదాపుగా ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది. నేను ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఈ బుక్స్ రెండింటిని కంపేర్ చేసినట్టయితే ఈ విధంగా మనకు తేలింది. కాబట్టి ఈ బుక్స్ రెండు కూడా TET కావచ్చు, DSC కావచ్చు, చాలా యూస్ఫుల్గా ఉంటాయనే ఉద్దేశంతో ఈ క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో మనము మన యొక్క యూట్యూబ్ ఛానల్లో లైవ్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని చేరవేయండి. ఇక్కడ మనకి లెవెన్త్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి సమబాహు త్రిభుజ భుజాలను తాకుతూ గీయబడిన వృత్త వ్యాసార్థం సిక్స్ రూట్ త్రీ సెంటీమీటర్స్ అయినా ఆ త్రిభుజ వైశాల్యం ఎంత అని అడిగాడు. ఒక సమబాహు త్రిభుజాన్ని మనం ఈ విధంగా గీసుకోవాలి. గీసిన తర్వాత ఇది ఏ యూనిట్లు, ఇది కూడా ఏ, ఇది కూడా ఏ యూనిట్స్ సమబాహు త్రిభుజం. ఈ సమబాహు త్రిభుజంలో భుజాలను తాకుతూ ఒక వృత్తాన్ని లోపల నిర్మించినట్టయితే ఇది అంతర్వృత్త కేంద్రం అవుతుంది, అంతర్వృత్తం అవుతుంది. ఈ అంతర్వృత్తం యొక్క వ్యాసార్థం అనేది ఇవ్వడం జరిగింది. స్మాల్ are ఎంత ఇచ్చాడు? Small r equal to six root three ఇచ్చాడు. మరి ఈ వ్యాసార్థానికి ఈ భుజానికి ఉన్న రిలేషన్ ఏంటంటే వ్యాసార్థం r equal to A by two root three అనమాట. మరి వ్యాసార్థం ఎంత ఇచ్చాడు? Six root three that equal to A by two root three. మరి ఏ ఈక్వల్ టు ఏమవుతుందంటే ఏ ఈక్వల్ టు ఏమవుతుందంటే six root three into two root three అవుతుంది. ఇది వెళ్ళి దీన్ని గుణిస్తుంది అనమాట. ఆరు వేల పన్నెండు root three into root three root three whole square అంటే స్క్వేర్కి రూట్కి పోతే స్క్వేర్కి రూట్కి పోతే త్రీ మిగులుతుంది, ఇంటూ త్రీ అనమాట. పన్నెండు మూడు ఎంత? ముప్పై ఆరు. అంటే భుజం పొడవు అనేది మనకి ఈ విధంగా రావడం జరిగింది. మరి భుజం పొడవు తెలిసింది. ఇప్పుడు ఈ సమబాహు త్రిభుజం యొక్క భుజం పొడవు తెలిసింది. వైశాల్యం ఫార్ములా ఏంటి? Root three by four A square. ఇది సమబాహు త్రిభుజం యొక్క వైశాల్యం. అప్పుడు root three by four into A value ఎంత వచ్చింది? Thirty six into thirty six.
ఏ స్క్వేర్ అంటే thirty six into thirty six నాలుగు తొమ్మిది ముప్పై ఆరు. That equal to తొమ్మిది ఆరులు యాభై నాలుగు ఐదు తొమ్మిది మూడు ఇరవై ఏడును ముప్పై రెండు మూడు వందల యాభై నాలుగు కదా, మూడు వందల ఇరవై నాలుగు ఇంటూ రూట్ త్రీ మూడు వందల ఇరవై నాలుగు ఇంటూ రూట్ త్రీ చదరపు సెంటీమీటర్లు. Fourth option is right answer. Next question చూడండి. సమబాహు త్రిభుజం భుజం పొడవు ఇచ్చాడు. ఒక సమబాహు త్రిభుజం ఈ విధంగా ఉంది. ఈ భుజ అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. ఇదేమో టెన్ రూట్ త్రీ ఇచ్చాడు. ఇది టెన్ రూట్ త్రీ, ఇది టెన్ రూట్ త్రీ. మూడు శీర్షాల గుండా గీయబడిన వృత్తం అంటే మూడు శీర్షాల గుండా గీయబడినట్టు వృత్తం ఈ విధంగా ఉంటుంది. అయితే ఈ వృత్త వ్యాసార్థాన్ని ఎంత అని అడిగాడు. అయితే భుజం పొడవుకి వృత్త వ్యాసార్థం క్యాపిటల్ are అనమాట. ఇది ఇది పరివృత్తం అనమాట. ఈ శీర్షాలను తాకు గీయబడిన తాకుతూ గీయబడినట్టు వ్యా వృత్తాన్ని పరివృత్తం అంటారు. దీని వ్యాసార్థాన్ని పరివృత్త వ్యాసార్థం అంటారు. ఈ పరివృత్త వ్యాసార్థానికి ఇక్కడ మనకి అన్ని భుజాలు సమానం. ఇది ఏ, ఇది ఏ, ఇది ఏ. దీనికి రిలేషన్ ఏంటంటే పరివృత్త వ్యాసార్థం R equal to A by root three అనమాట. A by root three that equal పరివృత్త వ్యాసార్థం ఎంత ఇచ్చాడు? ఇవ్వలేదు కాబట్టి that equal to A by A ఎంత ఇచ్చాడు? Ten root three by root three. ఈ రూట్ త్రీకి రూట్ త్రీకి క్యాన్సిల్ అయితే పరివృత్త వ్యాసార్థం అనేది మనకి R equal to ten centimetres రావడం జరిగింది. అంటే third option is right answer. Next question, సమబాహు త్రిభుజ వైశాల్యము దాని ఎత్తు యొక్క వర్గంలో డాష్ వంతు అన్నాడు. అసలు సమబాహు త్రిభుజం యొక్క వైశాల్యం ఫార్ములా ఏంటి? Root three by four A square. ఇది వైశాల్యం ఫార్ములా. మరి సమబాహు త్రిభుజం యొక్క హైట్ ఫార్ములా ఏంటి? Root three by two into A. ఈ రెండు ఫార్ములాస్ మనకి ప్రీవియస్ క్లాస్లో గుర్తుంచుకోవాలని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి సమబాహు త్రిభుజ వైశాల్యంలో వైశాల్యం సమబాహు త్రిభుజ వైశాల్యం దాని ఎత్తులో ఎత్తు యొక్క వర్గంలో అన్నాడు. అప్పుడు ఏం చేయాలి? సమబాహు త్రిభుజం యొక్క వైశాల్యం root three by four A square, దాని ఎత్తు యొక్క వర్గాన్ని కిందని డినామినేటర్లో వేసుకోవాలి. Root three by two A కదా ఎత్తు, దాని యొక్క వర్గం అంటే హోల్ స్క్వేర్. అంటే సమబాహు త్రిభుజ వైశాల్యంలో వైశాల్యం దాని ఎత్తులో ఎత్తు యొక్క వర్గంలో ఎన్నో వంతు అని అడిగాడు. అప్పుడు ఏం చేయాలి? దీన్ని దీని చేత భాగించాలి. Root three by four A square by ఇది రూట్ త్రీ బై ఫోర్ అంటే ఈ రూట్ త్రీని హోల్ స్క్వేర్ చేస్తే త్రీ వస్తుంది, టూని హోల్ స్క్వేర్ చేస్తే ఫోర్ వస్తుంది, ఏని హోల్ స్క్వేర్ చేస్తే ఏ స్క్వేర్ వస్తుంది. ఈ దీనికి దీనికి క్యాన్సిల్ అయింది, ఈ ఫోర్కి ఫోర్కి క్యాన్సిల్ అయింది. ఇక్కడ మనకి ఇక్కడ న్యూమరేటర్లో రూట్ త్రీ మిగిలింది, డినామినేటర్లో త్రీ మిగిలిందంటే త్రీ అంటే అర్థం ఏంటంటే root three into root three అన్న అర్థం అనమాట. ఒక రూట్ త్రీకి ఒక రూట్ త్రీకి పోతే మనకి వన్ బై రూట్ త్రీ వంతు ఉంటుందన్నమాట. అంటే second option is right answer అవుతుంది.
అంటే ఒక సమబాహు త్రిభుజం వైశాల్యం దాని ఎత్తు యొక్క వర్గంలో ఎన్నో వంతు ఉంటుంది, డాష్ వంతు అంటే వన్ బై రూట్ త్రీ వంతు ఉంటుంది. ఈ విధంగా చేయాలి. ఈ క్వశ్చన్స్ అన్ని కొంచెం మీకు ఆ సమబాహు త్రిభుజం యొక్క వైశాల్యం ఎత్తు సంబంధించి టాపిక్, నెక్స్ట్ దానికి సంబంధించిన ఫార్ములాస్ తెలిస్తేనే మీరు ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతారు. చాలా జాగ్రత్తగా మీరు ప్రతి టాపిక్ని కూడా, ప్రతి మోడల్ క్వశ్చన్ని కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ క్యా చేయండి. చేసి మీరు మీ ఎగ్జామ్ హాల్లో చాలా ఈజీగా చేయగలుగుతారు. ఇక్కడ చూడండి, ఒక త్రిభుజం యొక్క భుజాల పొడవు వరుసగా నాలుగు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్లు, ఏడు సెంటీమీటర్లు అయినా దాని వైశాల్యము చుట్టుకొలతల నిష్పత్తి అని అన్నాడు. అసలు ఇది ఒక విషమబాహు త్రిభుజం. ఈ విషమబాహు త్రిభుజంలో మనకి వైశాల్యం ఫార్ములా ఏంటంటే root over S into S minus A into S minus B into S minus C. S అంటే ఏంటంటే చుట్టుకొలతలో సగం, S equal to A plus B plus C by two అనమాట. అంటే ఎస్ ఈక్వల్ టు ఏమవుతుంది, four plus five plus seven by two, that equal to ఈ మూడు కలిపితే పదహారు, పదహారు బై రెండు అంటే ఎనిమిది అనమాట S value. That equal to root over S into అంటే ఎయిట్ ఇంటూ ఎస్లో నుంచి ఏ తీసివేయాలి అంటే ఫస్ట్ తీసేయాలి. ఎనిమిదిలోంచి నాలుగు తీసేస్తే నాలుగు, ఎనిమిదిలోంచి ఐదు తీసేస్తే మూడు, ఎనిమిదిలోంచి ఏడు పోతే ఒకటి. That equal to root over ఎంత వచ్చింది మనకి, ఎనిమిది నాలుగు ముప్పై రెండు, ముప్పై రెండు మూడు తొంభై ఆరు. తొంభై ఆరు అంటే రూట్ ఓవర్ పదహారు ఆరులు అని రాయొచ్చు దీన్ని. పదహారుకు రూట్ వాల్యూ ఉంది four into root root six అంటే ఫోర్ రూట్ సిక్స్ చదరపు సెంటీమీటర్లు అనమాట. ఇది ఇది చదరపు సెంటీమీటర్లు వైశాల్యం రావడం జరిగింది. మనకి ఇప్పుడు ఏం కావాలి, చుట్టుకొలత అన్నాడు. వైశాల్యం చుట్టుకొలతల నిష్పత్తి అన్నాడు. చుట్టుకొలత ఏమవుతుంది, four plus five plus seven that equal ఎంత, సిక్స్టీన్ సెంటీమీటర్స్. మనకి ఫోర్ రూట్ సిక్స్ అనేది చదరపు సెంటీమీటర్లు వైశాల్యం ఈస్టు, ఇదేమో చుట్టుకొలత ఏమో పదహారు సెంటీమీటర్లు. ఈ రెండింటికి నిష్పత్తి అన్నాడు. ఇక్కడ ఎక్కడ కూడా మనకి అటువంటి నిష్పత్తి లేదు. యాక్చువల్గా చెప్పాలంటే ఇది చదరపు సెంటీమీటర్లో ఉంది, సెంటీమీటర్లో ఉంది. ఈ రెండింటిని పోల్చడం చాలా కష్టం. ఒకే రాశి కలిగి ఉండాలి, అంటే ఒకే ప్రమాణం కలిగి ఉన్నటువంటి వాటిని పోల్చవచ్చు, అటువంటి దాన్ని నిష్పత్తి అంటారు. కానీ ఇక్కడ ఒకే ప్రమాణాన్ని కలిగి లేదు. ఇక్కడ సెంటీమీటర్లో ఉంది, ఇక్కడ చదరపు సెంటీమీటర్లో ఉంది. కాబట్టి ఇక్కడ మనము ఈ రెండు రాసుల్ని పోల్చలేము, కాబట్టి నిర్ధారించలేము, ఆన్సర్ అవుతుంది. Okay, next question. త్రిభుజ భుజాల పొడవులు ఐదు సెంటీమీటర్లు, పన్నెండు సెంటీమీటర్లు, పదమూడు సెంటీమీటర్లు అయినా ఆ త్రిభుజ శీర్షాల గుండా గీయబడిన వృత్త వ్యాసార్థం ఏంటి అని అడిగాడు. అసలు ఒక త్రిభుజానికి శీర్షాల గుండా గీయబడినటువంటి శీర్షాల గుండా గీయబడినటువంటి వృత్తాన్ని పరివృత్తం అంటారు. ఆ పరివృత్తం గీయాలంటే పరివృత్త వ్యాసార్థం తెలియాలి. ఇక్కడ ఐదు, పన్నెండు, పదమూడు ఇవి పైథాగరస్ ట్రిప్లెట్స్ అన్నమాట. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ఐదు ఉంది, ఐదు అనేది బేస్ సంఖ్య. ఐదుని స్క్వేర్ చేస్తే ఐదు స్క్వేర్ that equal to ఇరవై ఐదు. ఇరవై ఐదుని రెండు భా రెండు సమభాగాలుగా చేస్తే ఒకటి పన్నెండు, ఒకటి పదమూడు. ఈ ఐదు, ఈ పన్నెండు, పదమూడు అనేవి పైథాగరస్ ట్రిప్లెట్స్ అవుతాయి. అంటే ఒక లంబకోణ త్రిభుజాన్ని మనకి ఏర్పరుస్తాయి. ఏ విధంగా అంటే ఈ విధంగా మనకు ఒక లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తాయి. ఇందులో ఇది లంబకోణం అయినట్టయితే అతిపెద్ద భుజము పదమూడు సెంటీమీటర్ల కర్ణం అవుతుంది, ఇది ఐదు అవుతుంది, ఇది పన్నెండు అవుతుంది. ఇప్పుడు ఈ లంబ ఇది లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరిచింది కదా, ఈ లంబకోణ త్రిభుజంలో ఈ శీర్షాలను తాకుతూ మనకి ఒక వృత్తాన్ని గీసినట్టయితే, ఈ విధంగా వృత్తాన్ని గీసినట్టయితే ఇది పరివృత్తం అవుతుంది. అయితే ఈ శీర్షాలను తాకుతూ గీయబడినటువంటి వృత్తం యొక్క వ్యాసార్థం అడిగాడు, వృత్త వ్యాసార్థం అడిగాడు. ఈ వ్యాసార్థం ఎప్పుడూ కూడా లంబకోణ త్రిభుజంలో లంబకోణ త్రిభుజానికి గీయబడినటువంటి పరివృత్త వ్యాసార్థం ఎప్పుడూ కూడా కర్ణంలో సగం ఉంటుంది. అంటే ఇది వ్యాసార్థం అవుతుంది అన్నమాట. ఇది వ్యాసార్థం అవుతుంది. అంటే పదమూడు బై రెండు అంటే వ్యాసార్థం ఈక్వల్ టు పదమూడు బై రెండు ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్లు అవుతుంది అన్నమాట. ఎక్కడుంది ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్లు? ఆప్షన్ వన్లో ఉంది. అంటే ఇక్కడ మనకి లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుందనేసి వెంటనే ఐడియా రావాలి. అదేవిధంగా లంబకోణ త్రిభుజంలో కర్ణం మధ్య బిందువు వద్ద పరివృత్త కేంద్రం ఉంటుందని ఒక ఐడియా రావాలి. ఇవన్నీ కూడా కాన్సెప్ట్తో కూడుకునేవి. ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీ ఎగ్జామ్ హాల్లో ఇటువంటి మోడల్ క్వశ్చన్స్ ఇచ్చినట్టయితే వెంటనే ఆన్సర్ చేయవచ్చు. ఏం లేదు, ఇక్కడ ఈ మూడు కొలతలతో లంబకోణాన్ని ఏర్పరుస్తుందని తెలుసుకోవాలి. ఈ మూడు కొలతలతో ఏర్పడినటువంటి లంబకోణ త్రిభుజంలో పరివృత్త పరివృత్తం గీసినట్టయితే అందులో ఏది పెద్దదిగా ఉంటుందో అదే మనకి కర్ణం అవుతుంది. ఆ కర్ణంలో మధ్య బిందువు ఇక్కడి నుంచి ఇక్కడికి ఆరు పాయింట్ ఐదు, ఇక్కడి నుంచి ఇక్కడికి ఆరు పాయింట్ ఐదు, ఇది వ్యాసార్థం అవుతుంది, పరివృత్త వ్యాసార్థం అవుతుంది, ఇది పరివృత్త వ్యాసార్థం అవుతుంది అనే కాన్సెప్ట్ అనేది మనకు తెలియాలి. ఈ తెలియడం కోసం అనేది మీరు ప్రతిదీ కూడా కాన్సెప్ట్ క్షేత్రగణితానికి సంబంధించి రేఖాగణితానికి సంబంధించి కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సిక్స్టీన్త్ క్వశ్చన్ చూడండి. చతుర్భుజం కర్ణం పొడవు ఇచ్చాడు. ఒక చతుర్భుజంలో కర్ణం పొడవు ఇచ్చాడు. ఒక చతుర్భుజం ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది. దీంట్లో ఇది కర్ణం, ఇది మనకి గీసినటువంటి కర్ణం. కర్ణం పొడవు ఎంత ఇచ్చాడు? ఇరవై నాలుగు సెంటీమీటర్లు ఇచ్చాడు. దాని మీదకి అంటే ఈ కర్ణం మీదకి గీయబడినటువంటి ఉన్నతులు, ఉన్నతులు అంటే ఎత్తులు అనమాట, ఎనిమిది సెంటీమీటర్లు, పది సెంటీమీటర్లు. దీని మీదకి ఇక్కడ ఒక ఉన్నతి గీశాడు, ఇది ఎనిమిది సెంటీమీటర్లు. ఇక్కడ ఒక ఉన్నతి గీశాడు, ఇదేమో పది సెంటీమీటర్లు. అయితే ఆ చతుర్భుజ వైశాల్యం ఫార్ములా ఏంటంటే సార్, హాఫ్ ఇంటూ కర్ణం పొడవు పన్నెండు ఇంటూ ఈ ఎత్తులు మొత్తం అనమాట పది ప్లస్ ఎనిమిది, రెండు ఆర్ల పన్నెండు, ఆరు ఇంటూ పది ప్లస్ ఎనిమిది అంటే పద్దెనిమిది, ఆరు ఎనిమిది నలభై ఎనిమిది, నాలుగు ఆరు ఒకటిలో ఆరును నాలుగు పది. అంటే ఈ చతుర్భుజం యొక్క వైశాల్యం ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు? సెంటీమీటర్లు ఇచ్చాడు, ఇక్కడ సెంటీమీటర్లు ఇచ్చాడు కాబట్టి చదరపు సెంటీమీటర్లోనే మన ఆన్సర్ వస్తుంది. నూట ఎనిమిది చదరపు సెంటీమీటర్లు ఎక్కడుంది? Fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక ట్రెపీజియం సమాంతర భుజాలు తొమ్మిది సెంటీమీటర్లు, ఏడు సెంటీమీటర్లు, వాటి మధ్య దూరం ఆరు సెంటీమీటర్లు అయినా ట్రెపీజియం వైశాల్యం అన్నాడు. ట్రెపీజియం ఏ విధంగా ఉంటుందంటే ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటాయి. అంటే ఈ భుజానికి ఈ భుజం సమాంతరంగా ఉంటుంది, ఈ రెండు భుజాలు సమాంతరంగా ఉండవలసిన అవసరం లేదు. ఈ రెండు సమాంతర భుజాల మధ్య దూరం ఇది ఏ, ఇది బి, ఈ రెండు సమాంతర భుజాల మధ్య దూరం హెచ్. ఇప్పుడు ఈ ట్రెపీజియం వైశాల్యంకి ఫార్ములా ఏంటంటే, ట్రెపీజియం వైశాల్యం ఫార్ములా ఏంటంటే half H into A plus B. Half ఈ సమాంతర భుజ వాటి మధ్య దూరం అంటే సమాంతర భుజాల మధ్య దూరం హెచ్ సిక్స్, ఆ సమాంతర భుజాలు తొమ్మిది ఏడు, తొమ్మిది ప్లస్ ఏడు, రెండు ఒకట్లు రెండు మూడు, మూడు ఇంటూ తొమ్మిదికి ఏడు కలిపితే పదహారు, మూడు పదహారులు నలభై ఎనిమిది చదరపు సెంటీమీటర్లు. ఎక్కడుంది నలభై ఎనిమిది చదరపు సెంటీమీటర్లు? మనకి ఇక్కడెక్కడ కూడా నలభై ఎనిమిది చదరపు సెంటీమీటర్లు ఇవ్వడం జరగలేదు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఈ క్వశ్చన్కి నలభై ఎనిమిది చదరపు సెంటీమీటర్ల ఆన్సర్ ఎక్కడా కూడా ఇవ్వడం జరగలేదు. జరగలేనప్పుడు ఏం చేయాలంటే that equal to మనకి హాఫ్ ఇంటూ హైట్ అనేది ఎంత, సిక్స్ ఇచ్చాడు కదా, సిక్స్ హైట్ అనేది సిక్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి సిక్స్ బై సెంటీమీటర్కి అంటే వంద సెంటీమీటర్లు మనకి ఒక మీటర్, మీటర్స్లో చేంజ్ చేస్తున్నా. అప్పుడు ఏమవుతుంది, ఆరు సెంటీమీటర్లు అంటే ఆరు బై వంద మీటర్లు ఇంటూ ఈ రెండు కలిపితే పదహారు కదా, పదహారు సెంటీమీటర్లు కదా, పదహారు బై వంద రాసినట్టయితే టూ వన్ జా టూ త్రీ జా, పదహారు మూడు ఎంత నలభై ఎనిమిది, నలభై ఎనిమిది by hundred into hundred ten thousand అవుతుంది. ఇప్పుడు ఈ నలభై ఎనిమిది వేసుకొని ఇక్కడ ఎన్ని జీరోస్ ఉన్నాయి, ఫోర్ జీరోస్ ఉన్నాయి కాబట్టి ఫోర్ డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి ఇలాగా. అప్పుడు zero point zero zero four eight ఇది సెంటీమీటర్లో ఉన్నదానికి మీటర్లో మార్చాం కాబట్టి చదరపు మీటర్లు అని రాయాలి, చదరపు మీటర్లు.
ఇది మనకి ఆన్సర్ ఎక్కడుంది? Zero point zero zero four eight చదరపు మీటర్లు ఫస్ట్ ఆప్షన్లో ఉంది. అంటే మనకి ఇచ్చినటువంటివి కొలతలు సెంటీమీటర్లో ఇచ్చాడు, ఇది కూడా సెంటీమీటర్లు ఇచ్చాడు, కానీ ఆన్సర్ అనేది చదరపు మీటర్లో ఆన్సర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి చాలా జాగ్రత్తగా చేంజ్ చేయండి. ఇక్కడ సెంటీమీటర్లో అయితే ఇదే ఆన్సర్ ఫార్టీ ఎయిట్ చదరపు సెంటీమీటర్లే, కానీ చదరపు మీటర్లో అయితే zero point zero zero four eight అనేది మన ఆన్సర్ అవుతుంది. ఓకే, ఈ క్వశ్చన్ కూడా, ఈ మోడల్ క్వశ్చన్స్ కూడా మనకి అడగడానికి స్కోప్ ఉంది ఎక్కువగా. ఇటువంటి క్వశ్చన్స్ అనేది అంటే చదరపు సెంటీమీటర్లో వచ్చే ఆన్సరు, చదరపు మీటర్లో వచ్చే ఆన్సర్ రెండు కూడా మనము చూసుకోవాలి ఆప్షన్స్లో ఎక్కడ ఉందని. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక ట్రెపీజియం సమాంతర భుజాల పొడవులు ఫైవ్ is to three నిష్పత్తిలో, వాటి మధ్య దూరం పదహారు సెంటీమీటర్లు, త్రిభుజ వైశాల్యం ట్రెపీజియం వైశాల్యం తొమ్మిది వందల అరవై సెంటీమీటర్లు చదరపు సెంటీమీటర్లు అయిన ట్రెపీజియం సమాంతర భుజలు సమాంతర భుజాల పొడవుల నిష్పత్తి ఎంత అని అడిగాడు. ఇప్పుడు ఒక ట్రెపీజియం అంటే ఒక జత సమాంతర సమాంతరంగా ఉండే ఎదుటి భుజాలు ఉండాలి, మిగిలిన రెండు కూడా సమాంతరంగా ఉండవలసిన అవసరం లేదు. ఇది ఏ అయితే సమాంతర భుజాల కొలతలు ఏ బి, ఈ రెండింటి మధ్య దూరం హైట్ హెచ్. ఈ రెండు కూడా ఎలా ఉన్నాయంటే సమాంతర భుజాలు ఫైవ్ is to three రేషియోలో ఉన్నాయి. అంటే ఏ is to be అనేది ఫైవ్ is to three రేషియోలో ఉన్నాయి. అంటే ఏ అనేది ఎంత, ఫైవ్ ఎక్స్ అవుతుంది, బి అనేది ఏమవుతుంది, త్రీ ఎక్స్ అవుతుంది. మరి వాటి మధ్య దూరం హైట్ అనేది ఎంత ఇచ్చాడు, పదహారు సెంటీమీటర్లు ఇచ్చాడు. వైశాల్యం ఎంత ఇచ్చాడు, ట్రెపీజియం వైశాల్యం ట్రెపీజియం వైశాల్యం ఈక్వల్ టు తొమ్మిది వందల అరవై చదరపు సెంటీమీటర్లు ఇచ్చాడు. ఇప్పుడు ట్రెపీజియం వైశాల్యం తొమ్మిది వందల అరవై equal to half into H into పదహారు ఇంటూ ఏ ప్లస్ బి. అంటే ఈ ఏ ప్లస్ బి అంటే మన ఫార్ములా ఏంటి, ఏ ఈక్వల్ టు ట్రెపీజియం వైశాల్యం half H into A plus B, ఇది ఫార్ములా. హెచ్ ఆల్రెడీ వేసాం సిక్స్టీన్, ఏ ప్లస్ బి అంటే ఫైవ్ ఎక్స్ త్రీ ఎక్స్ కలిపితే ఎయిట్ ఎక్స్, రెండు ఎనిమిదిలు ఎనిమిది ఎనిమిదిలో పదహారు ఎక్స్, పదహారు ఎక్స్ ఈక్వల్ టు తొంభై ఆరు, తొమ్మిది వందల అరవై, ఎక్స్ ఈక్వల్ టు తొమ్మిది వందల అరవై బై ఎక్స్ పదహారు, పదహారు అరవైలు ఎంత వచ్చింది, పదహారు అరవైలు ఎక్స్ ఈక్వల్ టు మనకి అరవై రావడం జరిగింది. ఎనిమిది ఎనిమిదిలో అరవై నాలుగు, ఇది ఇక్కడ ఎనిమిది ఎనిమిదిల అరవై నాలుగు, ఎనిమిది ఎనిమిదిల అరవై నాలుగు, ఇది ఎనిమిది ఎనిమిదిల పదహారు కాదు, ఎనిమిది ఎనిమిదిల అరవై నాలుగు, ఇది అరవై నాలుగు.
అరవై నాలుగు. ఇది ఎక్స్ ఈక్వల్ టు తొమ్మిది వందల అరవై బై అరవై నాలుగు అవుతుంది. ఇక్కడ చూడండి, పదహారు నాలుగు అరవై నాలుగు, పదహారు అరవైలు తొమ్మిది వందల అరవై, నాలుగు ఒకట్లు నాలుగు పదిహేను, అంటే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? పదిహేను వచ్చింది. మరి ఆ సమాంతర భుజాల పొడవులు మొత్తం అన్నాడు. ఆ సమాంతర భుజాల పొడవులు ఎంత? ఐదు ఎక్స్ మూడు ఎక్స్ కలిపితే ఎనిమిది ఎక్స్. That equal to ఎనిమిది ఇంటూ ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? పదిహేను. ఎనిమిది పదిహేనులు ఎంత? ఎనిమిది ఐదులు నలభై నాలుగు, ఎనిమిది ఒకటిలో ఎనిమిది నాలుగు పన్నెండు, నూట ఇరవై సెంటీమీటర్లు ఆన్సర్ అవుతుంది. నూట ఇరవై ఎక్కడుంది? థర్డ్ ఆప్షన్లో ఉంది. నెక్స్ట్ కొంచెం చూడండి, ట్రెపీజియం సమాంతర భుజాల్లో ఒక భుజం పొడవు ఇచ్చాడు, భుజాల మధ్య దూరం ఇచ్చాడు, వైశాల్యం ఇచ్చాడు, రెండో భుజం పొడవు ఎంత అని అడిగాడు. ఇప్పుడు ట్రెపీజియం ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది. ఒక భుజం పొడవు ఏ ఈక్వల్ టు ఐదు సెంటీమీటర్లు ఇచ్చాడు, బి ఈక్వల్ టు మనకు తెలియదు, క్వశ్చన్ మార్క్. ఇక్కడ హైట్ ఇవ్వడం జరిగింది, హైట్ ఎంత ఇచ్చాడు? వాటి మధ్య దూరం నాలుగు సెంటీమీటర్లు, ఇది హైట్. వైశాల్యం ఇచ్చాడు, ట్రెపీజియం వైశాల్యం ఎంత ఇచ్చాడు? పదహారు చదరపు సెంటీమీటర్లు ఇచ్చాడు. ఇప్పుడు మనం వైశాల్యం formula A equal to half into H into A plus B. Trapezium వైశాల్యం పదహారు equal to half into H ఎంత ఇచ్చాడు? ఫోరు ఇంటూ ఏ వాల్యూ ఎంత ఇచ్చాడు? ఫైవ్ ప్లస్ బి వాల్యూ ఎంత ఇచ్చాడు? తెలియదు కాబట్టి వేస్తాం. రెండు ఒకట్లు రెండు రెళ్ళు, that equal to ఈ టూ వన్ జా టూ ఎయిట్ జా, eight equal to five plus B. ఇప్పుడు బి ఈక్వల్ టు ఏమవుతుంది? Eight minus five, that equal to three centimetres అనేది మనకి ఆన్సర్ అవుతుంది. కానీ వాడు మీటర్లలో అడుగుతున్నాడు. బి అనేది ఇది రెండో భుజం కొలత, బి ఈక్వల్ టు ఎంత వచ్చింది? త్రీ సెంటీమీటర్స్ వచ్చింది. దాన్ని మీటర్లో చేంజ్ చేయాలంటే త్రీ బై హండ్రెడ్, మీటర్కి సెంటీమీటర్లు వంద కాబట్టి three by hundred, that equal to three by hundred అంటే zero point zero three metres. ఇక్కడ zero point zero three metres third ఆప్షన్లో ఉంది. ఓకే, చాలా జాగ్రత్తగా అడు మీటర్లో అడుగుతున్నాడా, మనం వెంటనే ఆన్సర్ వచ్చింది కదా అనేసి ఈ ఫస్ట్ ఆప్షన్ అనేది టిక్కి పెట్టడానికి అవకాశం ఉంది. వాడి దేంట్లో అడుగుతున్నాడో కంగారు పడకుండా మీ ప్రాబ్లం కరెక్ట్గా చేయగలిగినా సరే రాంగ్ చేయడానికి స్కోప్ ఉంది. వెంటనే మూడు ఆన్సర్ వచ్చిందనేసి ఇక్కడ మూడు అనేది ఆన్సర్ పెట్టడం జరుగుతుంది. అయ్యో నేను ఒక డిఎస్సిలో హాఫ్ మార్కులో పోస్ట్ పోయిందే అనే మీరు ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలా కేర్ఫుల్గా చదివి ఆన్సర్ చేయాలి. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి. సమాంతర చతుర్భుజం యొక్క భూమి ఐదు సెంటీమీటర్లు, దాని ఎత్తు మూడు సెంటీమీటర్లు అయినా దాని వైశాల్యం అని అడిగాడు. ఇక్కడ సెంటీమీటర్లో ఇచ్చాడు, కానీ ఆన్సర్స్ అన్ని కూడా చదరపు మీటర్లోని, చదరపు డెసిమీటర్లోని, చదరపు సెంటీమీటర్లో ఉంది. చాలా కేర్ఫుల్గా చేయాలి. సమాంతర చతుర్భుజము అంటే అర్థం ఏంటంటే రెండు జతలు ఎదురు భుజాలు సమానంగా ఉండాలి.
సమాంతరంగా ఉండాలి. సమాంతరంగా అంటే ఎటు వెళ్ళినా కలుసుకో, ఇదొక జత, ఇదొక జత. అయితే దీని యొక్క భూమి ఇచ్చాడు ఎన్ని? ఫైవ్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. దీని యొక్క హైట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఎన్ని సెంటీమీటర్లు? మూడు సెంటీమీటర్లు ఇచ్చాడు. అయితే దీని యొక్క వైశాల్యం ఫార్ములా ఏంటంటే, వైశాల్యం సమాంతర చతుర్భుజ వైశాల్యం బిహెచ్ భూమి ఇంటూ ఎత్తు. భూమి ఎంత ఇచ్చాడు? ఐదు ఇంటూ మూడు, ఐదు మూడు ఎంత? పదిహేను చదరపు సెంటీమీటర్లు అనేది మనకు ఆన్సర్. పదిహేను చదరపు సెంటీమీటర్లు ఎక్కడైనా ఉందా? లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలి? చదరపు మీటర్లోకి మారుద్దాం. ఇది ఫైవ్ సెంటీమీటర్స్ కాబట్టి ఫైవ్ బై హండ్రెడ్, ఇది త్రీ సెంటీమీటర్స్ కాబట్టి త్రీ బై హండ్రెడ్ రాసినట్టయితే పదిహేను బై పదివేలు వేయాలి. ఇప్పుడు పదిహేను బై పదివేలు అంటే zero point zero zero one five చదరపు మీటర్లు అవుతుంది. దీని ఆన్సర్ అయినా ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు. మరి చదరపు మీటర్లోకి మార్చాను, చదరపు సెంటీమీటర్లు మార్చాను, ఈ రెండు ఆన్సర్స్ కూడా మనకి ఎక్కడ కూడా కనిపించలేదు. ఇక్కడ ఏముంది? డెసిమీటర్లో మార్చాలి. అసలు పది సెంటీమీటర్లు అంటే ఒక డెసిమీటర్, ఒక డెసిమీటర్ అనే విషయాన్ని మనకు తెలియాలి. అంటే ఒక సెంటీమీటర్ ఈక్వల్ టు ఒకటి బై పది డెసిమీటర్లు అన్నమాట, డెసిమీటర్. అప్పుడు ఏం చేయాలి మనము? ఈ చ సమాంతర చతుర్భుజ వైశాల్యం కావాలంటే ఏం చేయాలి? బిహెచ్ కదా ఫార్ములా, that equal to భూమి ఎంత ఇచ్చాడు? ఫైవ్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. ఫైవ్ సెంటీమీటర్స్ అంటే five by ten decimetres into ఎత్తు ఎంత ఇచ్చాడు? మూడు సెంటీమీటర్లు ఇచ్చాడు, మూడు బై పది డెసిమీటర్స్. That equal to పదిహేను by hundred, fifteen by hundred. Fifteen by hundred అంటే జీరో పాయింట్ వన్ ఫైవ్. ఇది డెసిమీటర్ డెసిమీటర్లో మార్చాను, ఇది డెసిమీటర్లో మార్చాను, వచ్చే ఆన్సర్ చదరపు డెసిమీటర్లు అవుతుంది. చదరపు డెసిమీటర్లు అంటే జీరో పాయింట్ వన్ ఫైవ్ చదరపు డెసిమీటర్లు ఎక్కడుంది మనకి? థర్డ్ ఆప్షన్లో ఉంది. అంటే ఈ విధంగా కంపేర్ చేస్తూ మనము చేయాలి. ఈ విధంగా చేసినట్టయితే మనము సక్సెస్ అవ్వడం జరుగుతుంది. ఓకే, ప్రతి ప్రాబ్లమ్ని మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి, మీరు ఖచ్చితంగా మీ ఎగ్జామ్ హాల్లో చేయగలుగుతారు. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతి క్వశ్చన్ కూడా, ప్రతి మోడల్ క్వశ్చన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్సే ఇవ్వడం జరిగింది. ఇవి రాబోయే కాలంలో టెట్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటికి కావచ్చు, మనకి రావడానికి నైంటీ నైన్ పర్సెంటేజ్ స్కోప్ ఉన్నటువంటి ప్రశ్నలు ఇవన్నీ కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరందరూ కూడా ప్రిపేర్ అవ్వండి. Okay, thank you. Next క్లాస్లో కలుసుకుందాం.